బాగున్నాను నాన్న, పరీక్షలు అయిపోయాయి, రేపు ఇంటికి వచ్చేస్తున్నా.
అట్టాగా, సరేరా, నేను మీ అమ్మతో చెప్తా. ఉంటారా మరి?
హా.
సీత, సీత.
ఏంటయ్యా?
రేపు నీ కొడుకు వస్తున్నాడంటే.
రేపు నా కొడుకు వస్తున్నాడా? ఎంత మంచి మాట చెప్పావు. రేపు నా కొడుకు వస్తున్నాడు, రేపు నా కొడుకు వస్తున్నాడు.
ఏంటి అంత కంగారు పడుతున్నావు?
ఏంటయ్యా అట్టా అంటున్నావు? రేపు నా కొడుకు వస్తున్నాడు, వాని గురించి అన్ని చేయాలి కదా.
అట్లయితే లడ్డూలు పాయసం చేసే మరి, పండగలా జరగాలి.
అట్టాగే అయ్యా.
నువ్వు బువ్వ తిన్నావా మరి?
వాడు వస్తున్నాడని చెప్పావు కదా, అదే కడుపు నిండిపోయింది.
సర్లేవని, నీకు నీ కొడుకు మీద ఉన్న పిచ్చి ప్రేమ.
చీకటి అవడంతో పడుకుని, అరే ఇది ఉల్టా అయింది కదా.
అమ్మా, అమ్మా.
లేగవయ్యా, లెగవయ్యా, లెగు. పిల్లవాడు వచ్చుంటాడు, వాని ఆనే అగమని చెప్పు.
సర్లేవే. ఏరా, బాగున్నావా?
బాగున్నాను నాన్న.
ఆగరా, మీ అమ్మ వస్తుంది.
ఏరా, ఎలా ఉన్నావు? 2 సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తున్నావు. అందరి కళ్ళు నీ పైన ఉంటాయి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, మీ నాన్న దిష్టి, నా దిష్టి పోను.
రే.
ఊకో, నువ్వు లోపలికి పోరా.
ఏరా, పరీక్షలు ఎలా రాసావు?
బాగానే రాశాను నాన్న.
ఏరా, ఏం తింటావు, ఏం వండమంటావు?
ఏదో ఒకటి వండమ్మా.
రే, అదంతా ప్రేమగా అడుగుతుంటే ఆ ఫోన్లో ఆటలేంట్రా?
అర్జెంట్గా ఫోన్లో బిజీగా ఉన్నాను నాన్న.
రాయ్యా, అది కాదు, అది కాదయ్యా, మాటి మాటికి వాడినే తిడుతుంటావు.
అది కాదే, వాడు 2 సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చి బాగున్నారని అడగకుండా ఫోన్లో ఆటలేంటి?
సీతమ్మా, సీతమ్మా.
ఏంటన్నయ్యా?
ఇదిగో, నీకు ఇష్టమైన జున్ను పాలు తెచ్చాను.
దండన్నయ్య, వచ్చి కూర్చోండి.
పట్నం విశేషాలు ఏమిటి? బాగానే ఉన్నాయంట. ఏరా, రాంబాబు మాట్లాడుతుండగానే వెళ్ళిపోతున్నాడు.
అది కాదురా.
అది కాదన్నయ్య, వాడు పట్నం నుంచి వచ్చాడు కదా, అలసిపోయి లోపలికి పోయాడులే.
ఏరా, ఎక్కడికి వెళ్తున్నావు? నేను కూడా వస్తా, ఆగరా, కలిసి వెళ్దాం. సీత, సీత.
అయ్యా, వస్తున్నా.
అన్నం పెట్టవే, ఆకలేస్తుంది.
అలాగే అయ్యా.
గంట ముందే పెట్టానయ్యా, నువ్వు తిను.
సర్లేవే, ఈరోజు ధాన్యం బస్తాలు ఎక్కించడానికి వెళ్ళాను, రేపు కూడా వెళ్ళాలి, త్వరగా లేపవే.
అట్టాగే అయ్యా.
రే కన్నా, రే కన్నా,
ఎస్ ఎస్ అలాగే చంపు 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 చంపు. ఎస్ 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 చంపు చంపు అలాగే చంపు చంపు చంపు.
రే కన్నా, రే కన్నా, రే కన్నా, తప్పున రావే.
ఎస్ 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 చంపు చంపు అటు వస్తున్నాడు రా. చంపు చంపు. ఎస్ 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 అలాగే చంపు.
రే కన్నా రా,
ఎస్ ఎస్.
రే కన్నా తప్పున రారా.
అమ్మ వస్తుండగానే గ్లాస్ జారిపోయిందమ్మా.
సరేరా, కొంచెం ఉంటే చచ్చేది ఇది.
నువ్వు లోపలికి పోరా. నువ్వు కూడా వెళ్ళి పడుకోరా.
నాకేం నిద్ర రావడం లేదమ్మా.
నువ్వు కూడా వెళ్ళి పడుకో అయ్యా, పొద్దుగాలే బియ్యం బస్తాలు ఎక్కించడానికి పోవాలి కదా.
సర్లేనే. ఏరా, మీ అమ్మకి ఆరోగ్యం బాగుండడం లేదు, కొంచెం దగ్గరుండి మందులు ఇవ్వరా.
అట్లాగే నాన్న.
సర్లే.
అమ్మా అమ్మా, కరెంట్ లేదేందమ్మా?
ఏంట్రా? కరెంటా? తెలీదురా.
నీకేం తెలుసమ్మా?
గాలా?
గాలి కాదమ్మా,
విసరకర్రతోని విసరనా?
ఫోన్లో ఛార్జింగ్ లేదమ్మా, కరెంట్ కూడా లేదు కరెక్ట్ టైంలో.
అరగంట తర్వాత వస్తుందేమోరా.
బండి తాళమన్నా ఇవ్వమ్మా, వెళ్ళి పవర్ బ్యాంక్ తెచ్చుకుంటాను.
బండి తాళాలు మీ నాన్న పొలానికి తీసుకుపోయారా. నేను వెళ్ళి తెచ్చివనా?
చీ ఏం వద్దులే, నా చావు నేను చేస్తా.
ఏ రాగో కరెంట్ వచ్చింది.
సరేలే అమ్మయ్యా.
నేను అలసటగా ఉంది, వెళ్ళి పడుకుంటా.
సరేలే నాన్న, సరేలే అమ్మ.
సీత, సీత, అన్నం పెట్టవే, ఆకలేస్తుంది. రే కన్నా, తిన్నావారా? ఛీ, వీడి జన్మలో మారాడు. సీత, సీత, లేవవే సీత, సీత లేవవే సీత, సీత లేవవే సీత, సీత లేవవే సీత, లేవవే సీత, సీత.
ఎస్ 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 చంపురా అలాగే చంపు. అటు వెళ్తున్నారా, చంపు చంపు. ఎస్ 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 చంపురా చంపు. ఎస్ ఎస్ అటు వెళ్తున్నారా, చంపు చంపు. Yes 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 చంపు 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 చంపు. ఎస్ ఎస్ అలాగే చంపు చంపు. ఎస్ ఎస్ చంపు చంపు చంపు. ఏంటి నాన్న అలా దొబ్బావు?
మీ అమ్మ చచ్చిపోయిందిరా అక్కడ.
అలా అంటావేం నాన్న?
మీ అమ్మ చచ్చిపోయిందిరా, దగ్గరుండి మందులు ఇవ్వమన్నా కదరా.
చూసాను నాన్న.
రే లేవవే సీత, లేవవే సీత, లేవవే సీత, సీత లేవవే, లేవవే సీత.
ఇప్పుడు ఏమైంది నాన్న అలా ఏడుస్తున్నారు?
మీ అమ్మ చచ్చిపోయిందిరా, దగ్గరుండి మందులు ఇవ్వమన్నా కదరా.
ఎస్ ఎస్ చంపురా చంపు చంపు. అటు వెళ్తున్నారు.
లేవవే సీత, లేవవే సీత.
అమ్మా లేవమ్మా, అమ్మా లేవమ్మా.
సీత లేవవే, లేవవే. Thank you.
అమ్మా.
My name is Pallavi. I'm studying in sixth class.
My name is Shravani. I am class sixth class.
My name is Mansa. I am studying in sixth class. My name is Antika. I am studying in sixth class.
Very good, very good నాన్న, very good. 1 2 1 2 3.